హాయ్ అండి, welcome to Mayuri Home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొంచెం ఇంట్లో ఆడవాళ్ళు లేటుగా లేస్తే పని హడావిడి ఎలా ఉంటుంది అనేది నేను ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా హడావిడి అయిపోయిందనమాట ఈరోజు. నేను సాధ్యమైనంత వరకు మార్నింగ్ లేవడానికి కారణం ఏంటి అంటే, నేను ఏదైనా పని చేసేటప్పుడు ప్రశాంతంగా ఆ పని అనేది కంప్లీట్ కావాలి, డిస్టర్బ్ లేకుండా పని అనేది కంప్లీట్ కావాలన్నమాట. అందుకే నేను మార్నింగే పిల్లలు లేసేసరికి ప్రతి ఒక్కటి చేసి పెట్టేసుకుంటాను. వాళ్ళు లేసారు అంటే వాళ్ళ వెనకాల ఏదైనా కావాలి అంటే అందివ్వడం, వాళ్ళని చూసుకోవడం అదే ఉంటుందన్నమాట. వాళ్ళు ప్రశాంతంగా ఇంట్లో నుంచి వెళ్ళాలి అనేది నా ఆలోచన. టిఫిన్ కానీ ఏదైనా తిని హ్యాపీగా వెళ్ళారు అనుకోండి, సాయంత్రం వచ్చేసరికి నేను హ్యాపీగా ఉంటాను. అందుకే నేను సాధ్యమైనంత వరకు మార్నింగ్ త్రీ థర్టీ ఫోర్ ఆ టైం ఖచ్చితంగా లేస్తాను. కాకపోతే బయటకు రాననమాట, లోపలే ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకుంటాను. బయట పని వచ్చి చేసి వెళ్తుంది కాబట్టి నేను ఆమె సిక్స్కి వచ్చి బయట చేస్తుంది, నేను వచ్చేసి ఇంట్లో పనంతా కంప్లీట్ చేసేసుకుంటాను. నైటే గిన్నెలు తోమి పెట్టుకోవడం నాకు చా చాలా ఇష్టమైన పని. అలా నైట్ మనం గిన్నెలు అవన్నీ తోమి నీట్గా చేసి పెట్టుకున్నాము అంటే మార్నింగ్ ఏంటి అంటే మన మైండ్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది, చాలా హ్యాపీగా ప్రతి పని చేసుకోగలుగుతాం. నేను నైటు కొంచెం కన్ను ఇబ్బంది పెట్టడం వల్ల గిన్నెలు తోమకుండా తొందరగా నిద్రపోయాను అనమాట. నైన్కి ఆ టైంకి నిద్రపోయాను. చూసేది మార్నింగ్ ఫైవ్కి మెలకువ వచ్చింది. మార్నింగ్ లేచిన తర్వాత ఇంట్లో గిన్నెలు ఇవన్నీ చూస్తూ ఇవంతా కిచెన్లో మెస్సీ మెస్సీగా అయిపోయిందనమాట. చాలా చిరాకు అనిపించింది. ఇంకా అందుకే చాలా అంటే చాలా అలసిపోయాను అని అనుకునే టైంకే మా వాడితో ఇంకొక టెన్షన్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఏంటి అంటే వాడు నైటు వచ్చిన తర్వాత స్కూల్ డ్రెస్సు మిషన్లో వేసి నిద్రపోయాడు. నాకు నిద్ర నైటు నిద్రపోయే ముందు చెప్పాడు అనమాట, అమ్మ మార్నింగ్ డ్రెస్ తీసి ఆరేయి, నువ్వు మార్నింగే లేస్తావు కదా అని చెప్తే సర్లే అని అనుకున్నాను. కాకపోతే నేను లేటుగా లేవడం, లేచిన తర్వాత ఇలా.
పని హడావిడిలో పడి నేను మర్చిపోయాను అనమాట. వాడు అమ్మ డ్రెస్ ఇయ్యి అనేసరికి నాకు టెన్షన్ అంటే టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. నా డ్రెస్ అనేది డ్రై కాలేదనమాట. వాడు మిషన్ ఎలా ఆన్ చేశాడో నాకు అర్థం కాలేదు. ఇక లేచి సిక్స్కి లేచాడు కదా, మళ్ళీ ఆ డ్రెస్ అంతా ఆరబెట్టి అదంతా చేసేసరికి చాలా ప్రాసెస్ అయితే అయ్యింది. ఇలా ఈరోజు మార్నింగ్ అయితే ఇంట్లో పని అయితే ఇలా జరిగిందనమాట. కొంచెం లేట్గా లేస్తే ఇలా అలా హడావిడి అయిపోతుందని నేను మార్నింగే లేస్తూ ఉంటాను. ఇక్కడ మీకు ఒక పీట చూపించాను కదా, ఆ పీట వచ్చేసి నా పెళ్ళప్పుడు పెట్టారు ఫ్రెండ్స్. ఆ పీట అంటే నాకు చాలా ఇష్టం. చపాతీలు చేసేటప్పుడు అంటే చాలా స్పీడ్గా తొందరగా అయిపోతుంది అనమాట. ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే బయట ఎక్కడైనా కనిపిస్తే కొనుక్కోండి, చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. అందుకే అది మీకు చూపించడం అయితే జరిగింది. ఇలా మార్నింగ్ ఖచ్చితంగా టిఫిను, వంట ఇదంతా నేను చేస్తూ ఉంటానన్నమాట. కాకపోతే పిల్లలిద్దరిని ముందుగా పంపించాలి కాబట్టి నేను ఇంకా ఇంట్లో పని ఏది స్టార్ట్ చేయలేదు. ముందుగా వంట అయితే స్టార్ట్ చేసేసి చపాతీలు చేసి వాళ్ళను టీ పెట్టి వాళ్ళను పంపించిన తర్వాతనే నేను మిగతా పని అనేది ఈరోజు చేశానన్నమాట. నాకు వాళ్ళు లేచేసరికి అన్ని పనులు అవుతాయి, చాలా ప్రశాంతంగా హ్యాపీగా ఉంటుంది. వాళ్ళు లేచేసరికి ఇలా హడావిడి ఉంటే చిరాకు చిరాకు అనిపిస్తుంది అనమాట. మనకేదైనా మార్నింగ్ ఇలా జరిగింది అంటే ఇంకొక పని అనేది ఎగస్ట్రా పడిపోతూ ఉంటుంది. అవునా కాదా అనేది కింద కామెంట్ చేయండి. అప్పుడప్పుడు ఇంట్లో ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. మా వాడికి అదో ఇదో నచ్చ చెప్పి టీచర్కు ఫోన్ చేసి చెప్పి అప్పుడు వాడు వెళ్ళాడు అనమాట. ఈరోజు ఇలా జరిగింది ఫ్రెండ్స్. మార్నింగ్ అయితే టిఫిన్ ఖచ్చితంగా చేస్తాను. పిల్లలు ఇద్దరికి చపాతీ, దోశ, ఇడ్లీ ఇలాంటివి అయితే ఎక్కువగా తింటారనమాట. అందుకే వాళ్ళకి నచ్చినవి చేసి పెడుతూ ఉంటాను. మార్నింగ్ చపాతీ అంటే మనం ఏదైనా ముందుగా ప్రాసెస్ చేసుకోలేకపోతే మార్నింగ్ ఇలా నేను చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇలా చూడండి కిచెన్ ఎంత మెస్సీగా అయిందో. ఇలా ఆ డ్రెస్ తీసుకొచ్చి ఇలా మళ్ళీ తుడిచి కొంచెం ఫ్యాన్ దగ్గర ఆరేసాను అనమాట. నాకు ఎంత టెన్షన్ అయిందంటే ఈరోజు వాడితో ఇంకా అలాగో ఇలాగో వాడైతే వెళ్ళిపోయాడు. ఇక్కడ మా చిన్న దన్నుతల్లులు చూడండి, ఇలా కిచెన్ అయితే క్లీనింగ్ చేసేసాను. ఇప్పుడు టైం వచ్చి ఎయిట్ ఓ క్లాక్ అవుతుందన్నమాట. ఇప్పుడే వీడియో ఎడిటింగ్ చేసి మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇలా ఉంటాయన్నమాట నా పనులు. కొంచెం లేట్ అయితే హడావిడి అయిపోతుంది. వీడియో చూసినందుకు thank you very much. సరే అయితే బాయ్ బాయ్.